Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే 3 పీస్ కాన్సెప్ట్ మంచి ట్రెండింగ్లో ఉన్నవి, న్యూ లాంచ్ అయినవి మన ఛానల్లో చూపించబోతున్నాను అనమాట. అండ్ పాప్కార్న్ డ్రెస్సెస్ అన్ని మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ట్రెండ్ అవుతున్నాయి ప్రజెంట్, ఇప్పుడు స్టిల్ ట్రెండింగ్లో ఉన్నాయి అనమాట. చాలా బాగున్నాయి. సింగిల్ పీస్ వచ్చేసి సింగిల్ ఒకటి చూపిస్తున్నా, 3 పీస్ కాన్సెప్ట్లో మంచి ట్రెండింగ్లో ఉన్నవి అయితే రెండు చూపిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, 5 స్టార్ రేటింగ్లో ఉన్నాయి. వ్యూ కూడా చాలా బాగుంది, అందరూ చాలా బాగా మంచి రేటింగే ఇచ్చారనమాట. సో నేను మంచి ట్రెండింగ్లో ఉన్నవి, quality కూడా బాగుండాలి అండ్ మన బడ్జెట్లో ప్రైస్ కూడా బాగుండాలి కాబట్టి అన్నీ చూసి నేను ఆర్డర్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇప్పుడైతే నేను ల్యాక్ లేకుండా వన్ బై వన్ చూపించేస్తాను. సో పాప్కార్న్ డ్రెస్సెస్ అని చెప్పాను కదా, సో ఇదని చెప్పేసి ఇది చాలా బాగుందనమాట. ఇది వచ్చేసి సింగిల్ పీస్ ఉంది. అండ్ యాక్చువల్గా అయితే ఫస్ట్ నేను చూసినప్పుడైతే చాలా కలర్స్ ఉన్నాయి. నేను ఆర్డర్ చేద్దామని చెప్పేసి చూసేసరికి ఒకటే ఉందనమాట. అండ్ ఇది వచ్చేసి లైట్ ఏమంటారు లెవెండర్, లైట్ పర్పుల్ కలర్ అనమాట. మనకి ఈ కలర్ డార్క్ అయితే డార్క్ పర్పుల్ కలర్లో ఉంటుంది. ఇది మాత్రం కలర్ కూడా కొంచెం చెప్పే విధంగా లేదనమాట. చాలా బాగుంది. అయినా పాప్కార్న్ అంటే ఇలా స్ట్రైట్ లాగా కొంచెం క్రష్ లాగా వస్తుంది అనమాట. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఈ సీజన్ మనకి తొందరగా ఆరడానికి కాలేజ్ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటుంది అనమాట. ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ దీని మీద ఎటువంటి వర్క్స్ అవి ఏమీ రావు, జస్ట్ ప్లెయిన్గా ఉంటుంది. ఇక్కడ నెక్ వచ్చేసి ఇలాగా మనకి చిన్న ఓపెన్ వచ్చిందనమాట. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. నేను కట్ చేశాను, నా బాడీ ఫిట్టింగ్ తగ్గట్టుగా నేను కట్ చేసి చిన్న ఫోల్డింగ్ అయితే ఇచ్చాను అనమాట. యాక్చువల్గా హ్యాండ్స్ అయితే ఇంకా పొడుగు వచ్చాయి. సో ఇది వచ్చేసి స్ట్రైట్ లెంత్ అనమాట, స్ట్రైట్ కట్. చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ టు బ్యాక్ కూడా ప్లెయినే ఉందన్నమాట. పాప్కార్న్ అంటే మీకు ఐడియానే ఉంటుంది. కొన్ని జెంట్స్కి షర్ట్స్ వస్తున్నాయి కదా, చాలా ట్రాన్స్పరెంట్ ఉంటుంది. అంటే క్లాత్ ట్రాన్స్పరెంట్ ఉంటుంది, మనం పట్టుకుంటే ట్రాన్స్పరెంట్లో ఉన్నట్టు ఉంటుంది అనమాట. క్లాత్ చూస్తే చాలా బాగుంది, quality వైజ్ చూసుకున్న చాలా బాగుంది. అండ్ నెక్ దగ్గర మనకి సింపుల్గా ఇలా చిన్న అంటే థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, అవి కొంచెం స్ట్రాంగ్ ఉన్నవి పెట్టారనమాట. కిందకి మొత్తం డ్రెస్ అంతా ఇలాగా మనకి ఫ్రంట్ పార్ట్ కవర్ అయిందనమాట. ఫుల్ లెంత్ చూపిస్తాను, మొత్తం ఇలా ఉందన్నమాట. మొత్తం ఈ బటన్స్ అనేవి కంప్లీట్గా ఫుల్గా ఉన్నాయన్నమాట. అండ్ బ్యాక్ చూసుకున్నట్టయితే ప్లెయిన్గానే ఉంది, దీనికి ఎలాంటి లైనింగ్ అది లేదు. మీకు క్లోజప్లో చూపిస్తే అర్థమవుతుంది.
చాలా బాగుందన్నమాట. క్లాత్ చాలా సాఫ్ట్ ఉంది. ఇప్పుడు పాప్కార్న్ క్లాత్ అని చాలా ట్రెండ్ అవుతున్నాయి అనమాట. ప్రజెంట్ ఇవే వస్తున్నాయి, ట్రెండ్ అవుతున్నాయి. సో దీని కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఈజీగా షాప్ చేసుకోవచ్చు. మీకు కోడ్ ద్వారా మీరు ఇది కనిపించిన వేరే కలర్స్ కూడా ఆప్షన్స్ ఉంటాయి నాకు తెలిసి. సో నేను ఆర్డర్ చేసినప్పుడు సింగిల్ కలర్ ఉందన్నమాట. ఇది నేను 42 సైజు ఆర్డర్ చేశాను. ఇది షింక్ అవడం కానీ కలర్ పోవడం కానీ అలాంటిది ఏమీ ఉండదు అనమాట. చక్కగా హ్యాపీగా మనకి నచ్చక పక్కన పడేయాలి కానీ ఇది మాత్రం పాడవడం అనేది జరగదు అండ్ కలర్ కూడా షేడ్ అవ్వదు. సో ఇదనమాట. మీకు సైడ్ పిక్ యాడ్ చేస్తాను, ఇంకా ఈజీగా క్లారిటీగా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి చాలా బాగుంది. నేను ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, మీ ముందే ఓపెన్ చేస్తున్నా. 3 పీస్ కాన్సెప్ట్లో మనకి నాకు ఇది దుప్పట్టా నచ్చి నేను ఆర్డర్ చేశాను అనమాట. చాలా బాగుంది. చాలా రోజుల నుంచి చూస్తున్నా, జస్ట్ చాలా ట్రెండింగ్లో ఉంది. మీషోలో కానివ్వండి, ఇన్స్టాలో కూడా చాలా ట్రెండింగ్లో ఉంది అనమాట. బాగుంది, నాకు నచ్చి స్టార్ రేటింగ్ చూసిన తర్వాతే నేను ఆర్డర్ చేశాను. ప్రైస్ కూడా మన బడ్జెట్లోనే ఉంది, హై రేంజ్ ఏం కాదు. సో దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేను ఎక్కువ హై రేంజ్ హై ప్రైస్లో ఎక్కువ చూపించను, ఎందుకంటే షాపింగ్ చేసుకునే వాళ్ళు కూడా ఎక్కువ ప్రైస్ పెట్టేసి మళ్ళీ అవి ఉండొచ్చు, అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వచ్చు. ఇంకొక డ్రెస్ కూడా పెట్టాను, 3 టైమ్స్ ఆర్డర్ చేశాను, 3 టైమ్స్ కూడా క్యాన్సిల్ అయింది, అవుట్ ఆఫ్ స్టాక్ అనే వచ్చింది. సో మ్యాక్సిమం అది కూడా నేను ఆర్డర్ చేస్తాను, వచ్చిన తర్వాత మీకు కంపల్సరీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అనమాట, బ్లాక్ అనుకున్నారు. ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చిందనమాట. ఫస్ట్ టాప్ చూసేద్దాం. టాప్ వచ్చేసి ప్యూర్ క్లాత్ అనమాట. అసలు ఇలా పెట్టుకుంటేనే మనకి ఆ లుక్ అనేది అసలు రిచ్ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలాగ మనకి chip work and thread work V షేప్లో వచ్చింది. ఆ వి షేప్ని డెప్త్ ఉంది కాబట్టి ఇక్కడ క్లాత్తో కవర్ చేసి ఇలా వర్క్ థ్రెడ్ వర్క్ అనేది వచ్చిందనమాట. చూస్తున్నట్టయితే వర్క్ చాలా బాగుంది. ఇప్పుడు వి షేప్ అంతా ట్రెండ్ అవుతుంది కదా. ఇది వచ్చేసి royal blue colour, dark blue అనమాట. హ్యాండ్స్ వచ్చేసి మనకి ప్లెయిన్గానే వచ్చాయి, ఓన్లీ నెక్ దగ్గర మాత్రమే వర్క్ వచ్చిందనమాట. హ్యాండ్స్ వచ్చేసి 3/4 ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. చక్కగా నేనైతే ఎక్సెల్ ఆర్డర్ చేశాను.
లెంత్ వచ్చేసి స్ట్రైట్ కట్ అనమాట. ఇది చాలా బాగుంది. క్లాత్ కూడా ట్రాన్స్పరెంట్ లేదు, చాలా బాగుంది. అండ్ మన బాడీ ఫిట్నెస్ని బట్టి XL XXL అనేది మీరు ఆర్డర్ చేసుకోండి. సో లెంత్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది అనమాట. ఇంకా వర్క్ ఏమీ లేదు, ప్లెయిన్గానే ఉంది, చాలా బాగుంది. మీరు చూడొచ్చు. మీకు సైడ్ నేను పిక్ యాడ్ చేస్తాను, తమ్నైల్లోనే ఒక ఐడియా వచ్చేస్తుంది మీకు డ్రెస్ ఎలా ఉందనేది. అండ్ బ్యాక్ చూసుకున్నట్టయితే మొత్తం ఓవరాల్గా బ్లాకే వచ్చింది, సారీ రాయల్ బ్లూ వచ్చింది. ఇలా ఉందన్నమాట. సైజ్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది. క్లాత్ ఇలా జరీ మనకి వేవ్స్లా వచ్చింది అనుకోండి, ఇలా మనకి లైటింగ్లో పెట్టి చూసినప్పుడు వేవ్స్లా వస్తుంది, అప్పుడు అది క్లాత్ చాలా మంచిదని అర్థం అనమాట. ఒకటే గుర్తుపెట్టుకోండి. లేదు ట్రాన్స్పరెంట్గా మనకి క్లాత్ చెక్స్లా కనిపించింది అనుకోండి, క్లాత్ కొంచెం డెలికేట్ వేవ్స్లా వస్తుంది కదా, అప్పుడైతే క్లాత్ చాలా మంచిదని అర్థం అనమాట. ఇదనమాట టాప్ వచ్చేది. అండ్ ప్లాజో వచ్చేసి మనకి చక్కగా బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ వచ్చింది. దీనికి ఎటువంటి పాకెట్స్ లేవు. ఇది కూడా క్లాత్ చాలా బాగుంది. ఇప్పుడు అన్ని ప్లాజో సెట్స్ వచ్చేవన్నీ లెగిన్తో పేరప్ చేసేవి ఏమీ లేవు. అండ్ లెంత్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది. టాప్ క్లాత్ ఏదైతే వచ్చిందో సేమ్ క్లాత్ మనకి ఇలా బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ చాలా ప్రాపర్గా వచ్చిందనమాట. స్టిచ్ వైజ్ చూసుకున్నా చాలా ప్రాపర్గా స్టిచ్చింగ్ ఉంది. మనకి ఎలాంటి సైజు వాళ్ళకైనా చాలా బాగుంటుంది. సైజ్ చూసుకున్నా చాలా బాగుంది. షింక్ అవుతుందన్న ప్రాబ్లం ఉండదు. మీకు చెక్స్ లాగా కనిపించిందంటే షింక్ అవుతుంది క్లాత్, వేవ్స్లో వచ్చిందంటే తొందరగా షింక్ అవుతుంది. సో ఇదనమాట. నాకు తెలుసు, I think ఇది బ్లాక్ కలర్లో కనిపిస్తుందని అనుకుంటున్నాను వీడియోలో, కానీ ఇది డార్క్ రాయల్ బ్లూ అనమాట. ఇది ప్లాజో వచ్చేసి. అండ్ దుపట్టా నచ్చిందని చెప్పాను కదా, సో ఇదనమాట. చాలా చాలా బాగుంది, చాలా క్యూట్ ఉంది, క్రేజీ ఉంది అసలు. ఈ దుప్పటా వేయగానే మంచి లుక్ వచ్చేస్తుంది అనమాట డ్రెస్కి, అంత బాగుంది. నాకైతే చాలా బాగుంది. నాకు నచ్చిన బర్త్డే కోసం ఆర్డర్ చేసుకున్నది అయితే 3 టైమ్స్ క్యాన్సిల్ అయిపోయింది. సో మంచి డ్రెస్ వేసుకుందామని చెప్పేసి అనుకున్నాను. మీకు షార్ట్స్లో పెట్టాను, మీరు చూస్తున్నట్టయితే ఎల్లో కలరు నేను ఆఫ్లైన్ తీసుకోవాల్సి వచ్చింది. నాకు మరి ప్రాబ్లం ఏమైందో తెలియదు, 3 టైమ్స్ కూడా క్యాన్సిల్ అయిందనమాట. ఇప్పుడు వచ్చింది ఇది. అండ్ 2 సెట్స్ పెట్టాను, అందులో ఒకటి ఇదనమాట, ఇంకొకటి వైట్ పెట్టాను. వైట్ది క్యాన్సిల్ అయ్యి ఇది వచ్చిందనమాట. దుప్పటా ఇదనమాట. కిందకైతే రాలేదు, 2 సైడ్స్ మాత్రమే కవర్ అయిందనమాట. కానీ మనీ వర్త్ అనే చెప్పచ్చు. మనకి బడ్జెట్లో ఈ cut work chunni and top palazzo వచ్చేస్తుంది. 3 పీస్ కాన్సెప్ట్ చాలా మనీ వర్త్ అనే చెప్పచ్చు.
ఇది కట్ వర్క్లో మనకి మంచిగా వచ్చిందనమాట, చాలా బాగుంది. మీకు వీలైతే నేను షార్ట్స్లో పెడతాను, లుక్ ఎలా ఉందనేది మీరే చెప్పచ్చు. చాలా బాగుంది. మనకి ఇది ఎలా ఉందంటే ఆర్గంజా మనకి తెలిసే ఉంటుంది, ఆర్గంజా శారీస్ వస్తాయి కదా, సేమ్ అది కొంచెం థిక్ ఉంటుంది, ఇది బాగా ట్రాన్స్పరెంట్ ఉందన్నమాట. ఇలా ఉంది కంప్లీట్గా దుప్పటా వచ్చేసి. దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, రెండు ఒకసారే పెట్టాను and one by one one by one వస్తూ ఉన్నాయి, అందుకే వీడియో కూడా డిలే అయిందనమాట. అండ్ నేను వేసుకున్న టాప్ కూడా మీషో నుండి తీసుకున్నదే. మీకు ప్రీవియస్ వీడియోస్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ టాప్ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడకపోతే వెళ్ళి చూడండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, ప్యూర్ కాటన్ అనమాట. ఇదంతా వర్క్ వచ్చేసి చాలా బాగుంది, చాలా బాగుంది క్లాత్ అయితే. నాకు BTS colour అంటారు కదా, చాలా ఇష్టం అనమాట. సో ఇందులోనే బ్లాక్ ఒకటి, ఈ BTS colour ఒకటి ఆర్డర్ చేశాను అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇది మాత్రం బ్లాకే, అంటే దుపట్టా పింక్ వచ్చింది. ఇది చాలా అంటే చాలా ట్రెండ్ అవుతుంది. నేను ఇంతకుముందు చూపించింది అయితే న్యూ లాంచ్ అయింది, ఇప్పుడిప్పుడే అది కనిపిస్తుంది. ఇదైతే చాలా ట్రెండింగ్లో ఉంది. దాని మీద చూసుకుంటే ఈ క్లాత్ మాత్రం సూపర్, అసలు 100/100 ఇచ్చేయచ్చు, అంత బాగుంది. ఇది pink embroidering work, full thread work అనమాట. అసలు దీని పేరు పెట్టడానికే సరిపోదు, అంతలా బాగుంది. ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చిందనమాట. ఇదంతా మనకి పింక్ అండ్ వైట్లో మనకి థ్రెడ్ వర్క్ అనేది వచ్చిందనమాట. చూస్తున్నట్టయితే కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంది, కానీ చాలా సాఫ్ట్ ఉంది క్లాత్. మీరు వర్క్ చూసుకున్నట్టయితే ఇక్కడ బటన్స్ వచ్చాయి and pink and white thread work. అసలు ఇందులో పోయేది ఏమీ ఉండదు అనమాట. అండ్ హ్యాండ్స్కి దానికైతే ప్లెయిన్ వచ్చింది బ్లూ కలరు, దీనికైతే హ్యాండ్స్కి కూడా చక్కగా చివరి మనకి ఇలా వర్క్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది క్లాత్ మాత్రం సూపర్ అసలు. దాని మీద ప్రైస్ ఇది తక్కువే.
హ్యాండ్స్ వచ్చేసి 2 హ్యాండ్స్ కూడా ఇలా వచ్చాయన్నమాట. అండ్ స్ట్రైట్ కట్టే ఇది కూడా, మనకి లోపల లైనింగ్ అది ఏమీ లేదు. అండ్ ఇలా ఉంది ఓవరాల్గా. లెంత్ వైజ్ చూసుకుంటే చక్కగా ఇంత ఉంది. అండ్ బ్యాక్ ఎంత ప్లెయిన్ వచ్చిందనమాట, చక్కగా ఉంది, చాలా బాగుంటుంది. రీసెంట్గా మనకి అది చిన్న చిన్న పార్టీస్కి వాటికి వెళ్ళాలంటే చాలా డీసెంట్ లుక్ అనేది ఉంటుందన్నమాట. క్రేజీ ఉంది అసలు. ఈ వర్కే చాలా నీట్గా ఉంది. Hands length and straight cut, stitching కూడా చాలా ప్రాపర్గా ఉందన్నమాట, చాలా బాగుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా అంతా ప్లెయిన్ వచ్చింది, ఓన్లీ బాటమ్ హ్యాండ్స్ వర్క్ వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, మధ్యలో 3 బటన్స్ వచ్చాయన్నమాట. సో మీకు వర్క్ నీట్గానే కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది వచ్చేసి టాప్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్లాజా. ఈ ప్లాజా వచ్చేసి మొత్తం కంప్లీట్గా ఎలాస్టిక్ అనేది వచ్చిందనమాట. చాలా అడ్జస్ట్ ఉంటుంది, ఫ్రంట్ లూజ్ ఉండి బ్యాక్ టైట్ ఉంది అనేది లేకుండా ఫ్రంట్ బ్యాక్ ఒకలాగానే ఉంటుంది. చాలా బాగుంది. ఈ లెంత్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది. అండ్ ప్లాజాకి ఎండింగ్లో మనకి బాటంలో హ్యాండ్స్కి ఏ వర్క్ అయితే వచ్చిందో ఈ ప్లాజా కూడా అదే వర్క్ వచ్చిందనమాట. సూపర్ నీట్గా ఉంది, చాలా ప్రాపర్గా ఉందన్నమాట. వర్క్ వచ్చేసి చాలా క్లాసీగా కూడా ఉంది, చాలా డీసెంట్గా ఉంది. బ్లాక్ అంటే చాలా ఇష్టపడతారు చాలామంది. సో 2 లెగ్స్ ప్లాజాకి కూడా ఇలా వర్క్తో మనకి కంప్లీట్గా వచ్చేసింది. సేమ్ మనకి బాటమ్ టాప్ వచ్చేసి ఏ క్లాత్ అయితే వచ్చిందో ప్లాజా కూడా సేమ్ క్లాత్. ఈజీగా ఎనీ సీజన్ మనం స్టైల్ చేయొచ్చు, అంత బాగుంటుంది అనమాట. లెంత్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది. అండ్ ఇది ప్లాజా. నెక్స్ట్ వచ్చేసి ఇది దుప్పటా. దుప్పటా ఎలా వచ్చిందంటే చాలా క్రష్డ్గా వచ్చిందనమాట. అంటే మనం ఇలా ఫోల్డ్ చేసి వేసుకున్నా ఓకే, చక్కగా చివర టజల్స్ తోటి మనకి కంప్లీట్గా ఇలా వచ్చిందనమాట. దుప్పటా అంతా క్రష్డ్, కానీ ఒక వాష్ పడగానే క్రషింగ్ అంతా పోతుంది, ప్లెయిన్గానే వచ్చేస్తుంది. అంటే క్రషింగ్ అంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదా, ప్లెయిన్గా ఉంటేనే ఇష్టపడతారు. సో అలాంటి వాళ్ళకి చెప్తున్నాను అనమాట. క్రషింగ్ ఉందని నో ప్రాబ్లం. ఇది మనకి శారీస్ కూడా వచ్చేవి, క్రష్డ్ శారీస్ సేమ్ అదే ఇలాగా క్రష్డ్ చున్నీ అనమాట. లెంత్ వైజ్ కూడా చాలా బాగుంది చున్నీ, మనకి 2 మీటర్స్ దాకా ఉందన్నమాట.
టూ సైడ్స్ వేసుకున్నా కూడా కొంచెం హైట్ ఉన్న వాళ్ళు కూడా సరిపోతుంది, చాలా బాగుంటుంది. సో ఇవండి ఈరోజు 3 piece concept and popcorn tops అయితే అసలు ఎక్సలెంట్ ఉందన్నమాట. అండ్ ఈ టాప్ విషయానికి వస్తే చక్కగా ఫ్రంట్ పార్ట్ అంతా ఇలాగ థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ వచ్చింది. White and purple colour, lavender కలర్లో అండ్ BTS colour అంటారు కదా, దీనికి చాలా కలర్స్ ఉన్నాయి. మంచి ట్రెండింగ్ కలర్ అనమాట ఇది. అక్కడక్కడ మనకి సిల్వర్ లైన్స్తో చక్కగా వచ్చింది, చాలా బాగుంది. ఫుల్ లెంత్ ఫ్రాక్ లాగా ఉంటుంది అనమాట. ఓకే, చాలా బాగుంది. మనకి వచ్చే సమ్మర్ కూడా కాబట్టి హ్యాపీగా స్టైల్ చేయొచ్చు, నో ప్రాబ్లం, ఇరిటేషన్ అనేది ఉండదు అనమాట. అండ్ వీడియో ముగించిపోయే ముందు ఈ మీ మూడు టాప్స్లో అంటే మూడిట్లో కూడా మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు, మీ లైక్ ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe my channel and video నచ్చితే షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.